సరే మా స్కూల్ టైం అయింది, పోయొస్తా.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళరా. ఏంటబ్బా నెల వెళ్ళిపోయింది, నాకు ఇంకా డేట్ రాలేదు. ఒకవేళ ఏమన్నా కన్ఫర్మ్ అయిపోయిందా? వెళ్ళి చెక్ చేసుకుందాం. చాలా రోజుల తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిందని నేను కల్లో కూడా అనుకోలే. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయం వెంటనే మా ఆయనకి ఫోన్ చేసి చెప్తా. హలో బావా, నీకు గుడ్ న్యూస్ బావా.
ఏంటి?
బావా, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది బావా.
అవునా, ఎంత మంచి శుభవార్త చెప్పా.
సరే బావా, ఉంటా ఉంటా.
ఏ మామ, బాగున్నావా?
ఆ బాగున్నారా, నువ్వు బాగున్నావా? బాగా చదువుకుంటున్నావా?
ఆ బాగా చదువుకుంటున్నా.
అవునరా, అమ్మేది?
అమ్మ లోపల ఉంది మామ.
ఏం తమ్ముడు, బాగున్నావా?
ఆ బాగున్నాక్క, కంగ్రాచులేషన్స్ అక్క.
Thank you రా తమ్ముడు, నాకు చాలా సంతోషంగా ఉంది.
అవునక్క, బావ ఎక్కడికి వెళ్ళాడు?
ఇప్పుడే పనికి వెళ్ళారా మీ బావా.
సరే అక్క.
సరేరా, బ్యాగ్ ఇలా ఇవ్వు.
మా ఆగుమా.
ఏంట్రా?
ఇలాంటి బరువు పనులు చేయడం అవసరం మామ?
ఏమవుతుంది లేరా?
మా నువ్వు ముందు పక్కరామ్మా. మా ఇలాంటి పనులు ఏమైనా నాకు చెప్పమా, నేను చేస్తా.
లోపల ఏం చేస్తున్నావు సువాసిని, బయటికి రా.
లేదవ్వా, నాకు ఇంట్లో పనుంది.
మే, నీకు మళ్ళీ చాలా రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కదా మే. పోనీలేమే, నీ కోరిక ఇన్ని రోజులకైనా నెరవేరుతుంది.
సరే సరే మే, నాకు ఇంట్లో పనుంది.
అది కాదవ్వా, ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ అవసరమా? ఇప్పుడు ఆ పెద్దోడికి 15-16 సంవత్సరాలు ఉండవా అవ్వా? ఏమో, ఇప్పుడు కాకపోతే ఏం పోతుందో.
మనకెందుకులే అమ్మా, ఆయమ అవారము ఎట్లన్నా చావనీలే, మనకెందుకు, మనం బాగుంటే చాలు.
అవునులవ్వా, కరెక్టే.
ఛీ, వీళ్ళు ఏ మనసులో ఏమే, మనిషి ఉంటే ఒక మాట, మనిషి లేకపోతే ఒక మాట మాట్లాడుకుంటా ఉంటారు.
ఏమైంది అక్క అలా మాట్లాడుతున్నావు?
అది కాదురా, ప్రెగ్నెన్సీ రాకముందేమో రాలేదు రాలేదన్నారు. ఇప్పుడు వచ్చిన తర్వాత తనకి 15 సంవత్సరాల పిల్లోడు ఉన్నాడు, ఇప్పుడు ఏం పిల్లలు కనకపోతే ఏం పోతుందని అంటున్నారా? దానికి నాకు చాలా బాధగా ఉందిరా.
అక్క, నువ్వు అలాంటి మాటలు ఏం పట్టించుకోకక్క. దేవుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో అదే ఇస్తాడక్క. అలాంటి వాళ్ళ మాటలు వినుకుంటా పోతే మనం ఏం పని చేయలేమక్క. అవన్నీ వదిలేసి మన పని మనం చేసుకుని బెటర్ అక్క.
అవును తమ్ముడు, నువ్వు చెప్పింది కరెక్టే. ఈ మనుషులు ఎప్పుడు మారుతారో అప్పుడే ఈ సమాజం కూడా మారుతుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.